మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం. కరాటే పోటీల్లో సత్తా చాటిన విద్యార్థులు. వివరాల్లోకి వెళ్తే విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం 62వ వార్డు త్రినాథపురం గ్రామంలో 2018లో కరాటే క్లాసులు ప్రారంభించారు. దాదాపు 7 సంవత్సరాల నుండి కరాటే విద్యను అభ్యసిస్తూ ఈ కరాటే విద్యార్థులు జిల్లా స్థాయి నుండి అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో విజయాలు సాధించి గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్ కైవసం చేసుకొని ఛాంపియన్గా నిలిచారు. ఈరోజు విద్యార్థులు ఈ స్థాయిలో ఛాంపియన్గా ఉన్నత స్థాయిని చేరుకునేందుకు గురువులు పోలరాజు మరియు సునీల్కు త్రినాథపురం గ్రామ కమిటీ అభినందనలు తెలుపుతూ మార్షల్ ఆర్ట్ నేర్చుకోవడం వలన ప్రతి ఒక్కరూ ధైర్య సాహసాలతో తమ ఆత్మవిశ్వాసంతో మరింత ముందుకు వెళ్తారని అన్నారు. ఈ విద్యలను ప్రోత్సహించిన తల్లిదండ్రులకు అభినందనలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా త్రినాథపురం గ్రామ గౌరవ అధ్యక్షులు డొప్ప సన్యాసరావు, సెక్రటరీ పిసిన్ రామారావు మరియు కమిటీ మెంబర్స్ పాల్గొన్నారు.